సో రాష్ట్ర వ్యాప్తంగా ysr cheyutha మహిళలకు గుండు సున్నా పెట్టిన జగన్. అవును, సీఎం జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కేశాను, ఖాతాలోకి వచ్చేసాయి అంటూ గుండు సున్నా పెట్టారన్నమాట. ysr cheyutha మహిళలకు పద్దెనిమిది వందల ఏడు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఎగనామం పెట్టినట్టుగానే తెలుస్తుంది. వాస్తవంగా చూసుకున్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లో ముప్పై ఏప్రిల్ ముప్పై లోపు అయితే వేసేస్తామని చెప్పారు. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే ఎవరికి కూడా డబ్బులు అయితే చేయూత డబ్బులు అయితే రాలేదన్నమాట. సో ఇప్పుడు ట్విస్ట్ ఏంటంటే నన్ను మళ్ళీ గెలిపిస్తేనే పథకాలు వస్తాయి, పథకాల డబ్బులు వస్తాయని చెప్పేసి చెప్తున్నారు. అంటే కావాలనే ఈ డబ్బులు ఆపారా చేయూత డబ్బులు, అంటే ఎన్నికల్లో గెలవడం కోసమే ఈ డబ్బులు ఆపారా అని చెప్పేసి చాలామంది మహిళలు అయితే అనుకుంటూ ఉన్నారన్నమాట. అటు ఈబీసీ నేస్తానికి సంబంధించి కూడా డబ్బులు అయితే చాలామందికి అయితే రాలేదు. సో ఈ నేపథ్యంలో మళ్ళీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి డబ్బు ఓటు వేస్తేనే డబ్బులు వస్తాయని చెప్పేసి అందరికీ అయితే అర్థమవుతుందన్నమాట. అయితే ఇలా చేయడం అనేది మోసం అవుతుంది. ఎందుకంటే ఏ టైంలో వేయాల్సింది ఆ టైంలోనే వేయాలి. సో అప్పుడే ప్రభుత్వం మీద అయితే నమ్మకం అయితే ఉంటుంది. సో మరి మీరేమంటారు, చేయూత డబ్బులు వస్తాయని చెప్పేసి నమ్మకం ఎవరికైతే ఉందో వారందరూ కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎవరికైతే డబ్బులు వస్తాయని నమ్మకం లేదో వారందరూ కూడా ఒక లైక్ అయితే చేయండి. ఇలాగే మీకు చేయూతకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ రాగానే వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను నేను.